ఓ పెద్ద మనిషి, నువ్వు ఆపింది లేదు. 2014 నుంచి 19 వరకు నేను ఆ రోజు అన్ని చర్యలు తీసుకుని ఆపాం. తర్వాత అసలు 2019 నుంచి నువ్వు ఉన్నప్పుడు ఏదైతే నువ్వు ఫ్యాక్టరీని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేసావో అప్పుడు స్టే తెచ్చి ఆపించింది ఎవరో నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో, దాని మీద ఎంక్వైరీ చేసుకో. ఈరోజు నువ్వేదో చేశానని చెప్తున్నావు, నువ్వు చేసింది కాదు ఇది, సొమ్ము ఒకటిది సోకానకూడదు అన్నట్టు నీ ప్రవర్తన ఉంటుంది. ఈరోజు నువ్వు ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టింది నువ్వు. ఈరోజు ఇక్కడికి నీ హయాంలో పర్మిషన్లు అన్నీ వచ్చినాయి. ఈరోజు ఏ విధంగా నువ్వు సమర్థించుకున్నా సరే దాని మీద మా చిత్తశుద్ధి ఏంటనేది నీ పక్కన ఉన్నటువంటి ఆ రోజు నీ నాయకుల్ని అదేవిధంగా గోసేవ సమితి వాళ్ళని కూడా అడిగి తెలుసుకో. ఆ రోజు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎంఆర్ఓ దగ్గరికి పంపించానంటే ఏంటి, నా చిత్తశుద్ధి అది. దానికి సంబంధించినటువంటి పర్మిషన్ ఏదున్నా ఇమీడియట్గా మీరు వారికి చూపించండి అని చెప్పామంటే ఏంటి, నా చిత్తశుద్ధి. ఈరోజు ఆ విధంగా నేను సహకరించాను, నేను సహకరించానని నువ్వు అసత్యాలు ప్రచారం చేద్దాం అనుకుంటే ఈ నియోజకవర్గ ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఈరోజు నేను చేసేది నేను చేస్తానని ఆ రోజే వాళ్ళకి చెప్పాను. ఆ విధంగా ఈరోజు స్టే రావడం సంతోషం. ఈరోజు భవిష్యత్తులో కూడా ఆ ఫ్యాక్టరీ తిరగకూడదు అనేది మా ధ్యేయం. ఆ విధంగా ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు తీసుకుంటామన్నామో ఆ చర్యలు తీసుకోబట్టే ఈరోజు దాని మీద కూడా ఆ విధంగా ఈరోజు నిర్ణయం రావడం జరిగిందనేది కూడా నువ్వు గమనించాలి. ఈరోజు ఏదో మాట్లాడేసి నువ్వు పేడ జల్లేస్తే మేము కడుక్కుందాం అనుకుంటున్నావేమో, నీకు ఏ విధంగా అన్ని విధాలుగాను కూడా నిన్ను ఎక్కడ ఏ విధంగా ఒంగోబెట్టాలో ఒంగోబెడతాను నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే, అందులో సందేహం లేదు. ఇప్పుడు నేనేమి నీవు చెప్పే అబద్ధాలకో నువ్వు చేసే అసత్య ప్రచారాలకో నేను భయపడే వ్యక్తిని కాదు. ఈరోజు నిత్యం కూడా నువ్వు ప్రచారాలు చేస్తూనే ఉన్నావు. ఈరోజు నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా నువ్వు అసత్య ప్రచారాలు చేస్తూనే ఉన్నావు. సింగపూర్ వెళ్ళిపోతాడని చేసావు, సింగపూర్ వెళ్ళిపోతాడని చేసావు, కానీ ఇక్కడే ఉన్నాను. అదేవిధంగా నువ్వు ఎన్ని ప్రచారాలు చేసినా ఈరోజు నేను గెలవలేనని చెప్పావు, సీటు రాదని చెప్పావు, సీటు తెచ్చుకోవని చెప్పావు. ఈరోజు అన్నీ సీటు తెచ్చుకున్నాను, ఏ విధంగా గెలిచానో చూసావు. ఈరోజు నీకు నిద్రలేమితో, నిద్రలేని సమస్యతో బాధపడుతూ ఈరోజు నియోజకవర్గం ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా నువ్వు చేసే చర్యలన్నింటినీ కూడా ఖండిస్తున్నావు. నువ్వు భవిష్యత్తులో ఇటువంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు వ్యవహారాలు మానకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటావు. ఈ నియోజకవర్గం నుంచి నిన్ను తరిమి కొట్టే రోజులు కూడా మరలా ఈ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికైనా నువ్వు అసత్య ప్రచారాలు, అసత్య ఆరోపణలు మాని ఒక నిర్ణయాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించు.
నువ్వు సరైనటువంటి సలహాలు, సూచనలు మేము తీసుకుంటాం. అంతేగాని నువ్వేదో బురద జల్లి ఆ బురదను మా మీద రాద్దాం అనుకుంటే నీకు సాధ్యం కాదు. నీకు ఏ విధమైనటువంటి దాన్ని చేయలేవని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.